క్రీస్తు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా ఏం అనుభవించమంటున్నాడు? శ్రమలు అనుభవించు అంటున్నాడు. చూసారా, శ్రమలు అని రాసుకోండి. తర్వాత పోరాటము, ప్రయాసం. శ్రమలలో, పోరాటములో, ప్రయాసములో ముగ్గురు కనబడతారు. శ్రమలలో ఎవరిని చూడాలంటే ఒక సైనికుని చూడు, పోరాటములో ఒక జట్టైన వాడిని చూడు, వ్యవసాయంలో ఫలమును పొందేవారిలో ఎవరిని చూడాలంటే నువ్వు పాటుపడే వ్యవసాయకుణ్ణి చూడు. పాటుపడటం అంటే ప్రయాసపడడం. అంటే శ్రమ, పోరాట, ప్రయాసములో నువ్వు సైనికుణ్ణి చూడు. సైనికుడు ఎంత ప్రయాసపడతారు, శ్రమ పడతారు చెప్పండి? ఆ బోర్డర్లో నిలబడి ప్రాణాన్ని తెగించి బోర్డర్లో నిలబడితే మనం ఈరోజు క్షేమముగా ఉంటున్నాం. ప్రభునందు ప్రేమ దేవుని వాళ్ళరా, సైనికుడు యుద్ధమునకు పోవునప్పుడు తను దండులు అంటే సైన్యములో చేర్చుకుని వానికి సంతోష పెట్టాలని. ఎవరిని సంతోష పెట్టాలనుకుంటాడు సైనికుడు? ఇంట్లో వాళ్ళుగా? లేదండి, పెళ్లి చేసుకోవాలి, పిల్లల్ని కనాలి, కన్నాను కదా, వారికి నేను సంతోష పెట్టాలని అనుకుంటాడా సైనికుడు? దేశ క్షేమము కొరకు నా ప్రాణాన్ని అడ్డుపెట్టి నిలబడాలని ఉంటాడు. అతనిని ఏమంటాడంటే సైనికులు అంటాడు. అతను ఎలా ఉంటాడంటే తన్ను దండులో చేర్చుకుని వానికి సంతోష పెట్టవలనని ఈ జీవన వ్యాపారములో ఏమవ్వడట? చిక్కుకోడు. ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ చెప్తున్నానండి. పెళ్ళైన తర్వాత చాలామంది మానేస్తున్నారండి. శరీర సంబంధమైన మనసు కలిగిన అమ్మాయిని వివాహం చేసుకున్నవాడు ఆత్మ సంబంధి అయితే ఇద్దరికి మ్యాచింగ్ కుదరదు. ఒక ఆత్మ సంబంధి ఆత్మ సంబంధికి వివాహం ఆడాలి. ఒక శరీర సంబంధి శరీర సంబంధికి వివాహం ఆడారు అనుకోండి, వాళ్ళకి మ్యాచింగ్ అవుద్ది. ఒక ఆత్మ సంబంధి శరీర సంబంధికి వివాహం చేసుకున్నాడు అనుకోండి, అవుతుందా? నాకు సుఖవంతమైన అంటే శరీర సంబంధంగా కోరుకుంటుంది, కానీ ఆత్మ సంబంధంగా దైవభక్తిని మనం ప్రాక్టీస్ చేద్దాం, ఆత్మీయంగా పరలోకం వెళదామంటదా? చాలామంది ఇప్పటి వరకు శరీర సంబంధం కలిగిన స్త్రీలను వివాహం చేసుకోవటం వల్ల ఏం జరుగుతుందంటే వారి యొక్క దైవభక్తి అనేది లేకుండా పోయి చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రభునందు ప్రేమ దేవుని వల్ల ఈరోజు ఎంత దూరం ఉన్నా వాళ్ళు వచ్చి పని చేసేవారు. పెళ్ళైన తర్వాత ఇప్పుడు రాకపోవడానికి గల కారణం ఏంటి? మరి నెపములు సహోదరులు చెప్పారు కదా, నాకు ఇది ఉంది, నాకు అది ఉంది. ఇప్పుడు సైనికుడు చెప్తాడా? ఎవరిని సంతోష పెట్టాలనుకుంటాడు? తను దండులో చేర్చిన సైన్యం ఉంటుంది, ఆ ప్రభుత్వం ఉంటుంది కదా, వారిని సంతోష పెట్టడానికి జీవన వ్యాపారములో చిక్కుకున్నాడు. అదండి సైన్యం. సైన్యంలో చేరిన సైనికుడు అంటే ఒక క్రైస్తవుడు ఒక సైనికుల్లా ఉండాలి. జట్టైన వాడు పోరాడునప్పుడు నియమ ప్రకారము పోరాడకుంటే వానికి కిరీటము దొరకదు. ఒక క్రీడాకారుడు ఒక పరుగు పందెంలో ఉన్నవారు బహుమానాన్ని పొందుకోవాలంటే, ఒక కిరీటం పొందుకోవాలంటే ఎంత ప్రాక్టీస్ చేస్తాడు? అది ప్రాక్టీస్ చేయాలంటే నియమ ప్రకారము పోరాడాలి. ఆ నియమ ప్రకారం పోరాడకపోతే కిరీటము దొరకదు. కిరీటం అంటే ఏంటి? బహుమానం అండి. ఒక సంబంధమైన చిన్న పొగడత కొరకు, చిన్న కప్పు కొరకు అంత ప్రాక్టీస్ చేస్తే పరలోకము కొరకు జట్టిగా ఉండాలట. దైవభక్తి విషయంలో ప్రాక్టీస్ ఉండాలంటున్నాడు. ఒక సైనికుడు దండులో చేర్చిన వారికి సంతోష పెట్టాలని చూస్తాడు. ఒక జట్టి అయిన వాడు కిరీటాన్ని, బహుమానాన్ని పొందాలని ప్రాక్టీస్ చేస్తాడు. ఒక వ్యవసాయకుడు ఫలమును పొందడానికి ప్రాక్టీస్ చేస్తాడు. అలా ప్రాక్టీస్ చేస్తేనే ప్రభునందు ప్రేమ దేవుని వల్ల నిజంగా మనం నిత్య జీవానికి వెళ్ళడానికి వీలుంటుంది.